Okay sir.
అందరికీ నమస్కారం. ప్రచార ఆర్భాటానికి, పబ్లిసిటీ పిచ్చకి గత 5 సంవత్సరాలు అనపర్తి నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిలిచిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ విధమైన అభివృద్ధి చేయకపోయినా సంపూర్ణ అభివృద్ధి ఫలప్రదాత అనే పేరుతో ఆర్చెస్ ఏర్పాటు చేసుకోవడం, వాటిపైన నీలిరంగు ఆర్చెస్ పైన పేర్లు వేసుకోవడం, అవి చూసుకొని ఆనందించడం ఒక పరిపాటిగా 5 సంవత్సరాల పాటు మారిన సంగతి మనకు తెలుసు. పుట్టినరోజు వస్తే ఊరంతా బలవంతంగా ఫ్లెక్సీలు వేయించడం, ఆర్చీలు నిర్మాణం చేసుకోవటం, శిలాఫలకాలపైన భార్యా సమేతంగా పేర్లు వేసుకోవడం, ఈ విధమైన ఒక జాతర, పబ్లిసిటీ జాతర గత 5 సంవత్సరాలుగా అనపర్తి నియోజకవర్గంలో జరిగింది. దానిలో భాగంగానే అసలు ఏమాత్రం తనకి సంబంధం లేని విషయాలపైన కూడా తానే అభివృద్ధి చేసినట్టుగా ఆనాటి నాయకులు ఆర్చిలు నిర్మాణం చేసుకున్నారు. దానికి ప్రథమ ఉదాహరణ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద అనపర్తి నుంచి తొస్సిపూడి వరకు వెళ్ళే రోడ్డు నిర్మాణం చేస్తే కేంద్ర ప్రభుత్వ నిధులు PMGSY నుంచి నిధులు వస్తే కనీసం ప్రధానమంత్రి గారి ఫోటో లేదు, పార్లమెంటు సభ్యులకి ప్రాతినిధ్యం లేదు, ఈయనకి ఏమాత్రం సంబంధం లేకపోయినా అభివృద్ధి ఫలప్రదాత, ఈ రహదారి అభివృద్ధి ఫలప్రదాత అని వారి పేరే వేసుకుని పబ్లిసిటీని కొత్త పుంతలు తొక్కించిన మహానుభావులు గత పాలకులు. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రోటోకాల్కి భిన్నంగా అటువంటి తప్పుడు వ్యవహారాలు చేసినా దానిలో కూడా ప్రోటోకాల్ పాటించాల. ఉదాహరణకి ఆ PMGSY రోడ్డుకే వేసుకున్న దానిలో అనపర్తి నుంచి మొదలుపెట్టి కొమరపాలెం వరకు, తొస్సిపూడి వరకు రోడ్డు నిర్మాణం జరిగింది. అక్కడ మాజీ సర్పంచులు మధ్యలో కొప్పవరానికి సంబంధించిన మాజీ సర్పంచుల పేర్లు వేశారు, కొమరపాలెం ఉప సర్పంచ్ గారి పేరు వేశారు. మరి అనపర్తి నుంచి రోడ్డు మొదలవుతూ ఉంటే అనపర్తి గ్రామ సర్పంచ్ గారి పేరు లేదు అందులో. ఎందువల్ల అంటే ఆవిడ దళిత మహిళ. అదేవిధంగా అనపర్తి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీపీ గారి పేరు లేదు, బలహీన వర్గాలకు చెందిన నాయకుడు. మరి అటువైపు కొమరపాలెం వైపు అక్కడ జడ్పీటీసీ గారి పేరు వేశారు, అక్కడ ఉప సర్పంచ్ గారి పేరు వేశారు, సర్పంచ్ గారి పేరు వదిలేశారు. ఎందువల్ల? అక్కడ బీసీ సర్పంచ్.
మరి ఈ విధమైన వివక్షత ఎందుకు చూపించారో ఆ రోజే మేము ప్రశ్నించాం, సమాధానం లేదు. మరి ఇటువంటి తప్పిదాలని సరిచేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. అందుకోసమే ఆర్చిని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన రహదారిని మార్పు చేసి ప్రధానమంత్రి గారి ఫోటో ఇప్పించి ఆనాడు కార్యక్రమం జరిగింది కాబట్టి ప్రోటోకాల్కి అనుగుణంగా ఆనాటి పార్లమెంటు సభ్యులది శాసనసభ్యుల పేర్లు మాత్రమే ఉంచమని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అనపర్తి చుట్టుపక్కల అనేక ముఖద్వారాలు కట్టారు. ఆ ముఖద్వారాలన్నిటికీ ఒకటే. కానీ దురదృష్టవశాత్తు గ్రామ పంచాయతీ పక్కన శేషగిరిరావుపేటకు సంబంధించి ఒక ముఖద్వారం ఏర్పాటు చేశారు. మరి ఆనాటి కవి శకునిమామ ఈ పేర్లన్నీ రాసినవి, ఆలోచనలు ఇచ్చింది అంతా శకునిమామే. మరి వారు ఎందుకు ఆ పేరు పెట్టారో తెలియదు కానీ శేషగిరిరావుపేట సంపూర్ణ అభివృద్ధికి చిహ్నం అని పెట్టారు. మరి చిహ్నం అనే పదం ఎక్కడ వాడతారో తెలిసి వాడారో తెలియక వాడారో అది మనకి ఇప్పుడు అసందర్భం అనుకోండి, దాని గురించి మాట్లాడాల్సిన పని లేదు. ఇది 28/3/2022న పంచాయతీ పాలకవర్గం ఒక తీర్మానాన్ని ఆమోదించింది. దానిలో ఏమడిగారు? అనపర్తి మండలం అనపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో గల శేషగిరిరావుపేట ఏరియా ప్రజలు 15వ ఆర్థిక సంఘం నిధులతో నిర్మించిన సీసీ రోడ్లకు వారి సొంత ఖర్చులతో ఆర్చి నిర్మాణం చేసుకొనుటకు గాను అనుమతులు ఇప్పించవలసిందిగా కోరుచూ దరఖాస్తు చేసుకొని ఉన్నానన్నారు తప్పించి దీనిలో ఈ పేరు పెడుతున్నాము, ఈ పేరుకు ఆమోదించండి అని కూడా ఎవరు అడగలేదు, పంచాయతీ ఆమోదించలేదు. నిధులు దేని నుంచండి? 15వ ఆర్థిక సంఘం. 15వ ఆర్థిక సంఘం నిధులు ఎవరు అండి? కేంద్ర ప్రభుత్వం. ఏమి పెత్తనమండి వీళ్ళకి? కనీసం దానిపైన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి పేరుందా ఎక్కడైనా? లేదా స్థానిక ఎంపీటీసీల పేర్లు ఉన్నాయా? ఎంపీపీ గారి పేరుందా? స్థానిక జడ్పీటీసీ గారి పేరుందా? ఎవరి పేరు లేదు. 15వ ఆర్థిక సంఘం నిధులతో నిర్మాణం చేసిన దానికి ఆయన పేరు పెట్టుకోవడం. అని సంతోషించదగ్గ విషయం ఏంటంటే భార్య గారి పేరు లేదంతే ఇక్కడ. అంటే చిహ్నం అన్న వలన ఆవిడ ఒప్పుకుని ఉండదు, నేను చిహ్నంగా మిగలను, మీరు చిహ్నంగా మిగలండి అన్నారేమో ఆవిడ కానీ, అందుకోసం ఆ పేరు మాత్రం లేదు. తదుపరి 6/1/2025 మళ్ళీ సమావేశం జరిగింది. రెండు సమావేశాలకి అధ్యక్షత వహించింది సర్పంచ్ గారే, వారాకుమారి గారే.
6/1/2025 తేదీ సోమవారం ఉదయం 11 గంటలకు సర్పంచ్ శ్రీమతి వారాకుమారి గారి అధ్యక్షతన అనపర్తి గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరుపుకోడు సాధారణ సమావేశానికి హాజరు కావాల్సిందిగా గౌరవ సభ్యులందరినీ కోరుచు అజెండా ఇందులో జరపరచడమైంది. చినపొలమూరు ముఖద్వారమునకు మాచరమ్మ తల్లి ముఖద్వారముగాను, చినపొలమూరు ముఖద్వారం రిజిస్టర్ ఆఫీసు వద్ద ముఖద్వారమునకు మార్కండేయపురం ముఖద్వారముగాను, శేషగిరిరావుపేట ముఖద్వారమునకు శేషగిరిరావుపేట ముఖద్వారముగాను, అనపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో పైన ఉదహరించిన ప్రవేశ ద్వారములకు పేర్లు వ్రాయించవలసిందిగా కోరుచు ఆయా ప్రాంతములోని ప్రజలు గ్రామ పంచాయతీకి ఇచ్చిన దరఖాస్తులు గ్రామ పంచాయతీ ఆమోదం కొరకు వారి దృష్టికి తీసుకురావడం అయినది. తీర్మానం 62 ఆమోదించడం అయినది. వారాకుమారి గారి అధ్యక్షతను ఆమోదించారు. ఇది శేషగిరిరావుపేటది ఒకసారి చరిత్ర కూడా మనం వెళ్ళాలి. ఇక్కడ ఈ ప్రాంతం అంతా శేషగిరిరావు గారు అనే ఒక పెద్ద ఆయన దానంగా ఇచ్చి అందరూ ఇల్లు నిర్మాణం చేసుకోవడం కోసం సహకరించారు. అటువంటి మహానుభావుల పేరు తీసేసి మనం చిహ్నంగా మిగిలిపోదామని, మన రాజకీయ నాయకులు చిహ్నాలుగా మిగులుదామని మన పేర్లు పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరినీ ఈ పరిముఖంగానే కోరేది ఒకటే, ఆనాడు దాతృత్వంతో ఈ ప్రాంతాన్ని దానం చేసిన శేషగిరిరావు గారి పేరు ఉండడం సమంజసమా? ఇవాళ చిహ్నంగా మిగిలిపోదాం అనుకున్న నాయకుల పేర్లు ఉండడం సమంజసం? ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇందులో వారి పేర్లు పోతామని అక్కసుతో పంచాయతీ కార్యాలయానికి వచ్చి దౌర్జన్యం చేయడం, పాపం పార్టీ అనుబంధంగా ఉన్న పాపానికి ఒక దళిత మహిళను సర్పంచ్గా ఉన్న దళిత మహిళని దానిలో పావుగా వాడుకోవడం, ఇది నాయకులకి సమంజసమైన విధానం కాదు. ప్రజలందరి ముందు మరొక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చినపొలమూరు అక్కడ మాచరమ్మ తల్లి చాలా ప్రసిద్ధి. ఎంతో కాలం నుంచి అమ్మవారికి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆవిడ పేరు ఉంచడం సమంజసమా? గత పాలకుల పేరు ఉంచడం సమంజసమా? ఇక్కడ ఈ ప్రాంతాన్ని దానం చేసిన శేషగిరిరావు గారు పేరు ఉండడం సమంజసమా? నాయకుల పేర్లు ఉండడం సమంజసమా? ఇది ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుకుంటూ, దయవంచి శకునిమావ గారికి సలహా ఇచ్చేది, చిహ్నం అనే పేరు, చిహ్నం అనే పదం ఎక్కడ వాడతారో తెలుసుకుని వాడితే బాగుండేది. అందువలనే మీరు ఇటువంటి పదాలు వాడిన వల్లనే మొన్న జరిగిన ఎన్నికల్లో చిహ్నంగా మిగిలిపోయిన పరిస్థితి ఆనాటి నాయకులకి ప్రజలు కూడా కల్పించారు. శకునిమావ గారి పాత్ర అద్భుతం. వారికి ఈ సమావేశం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, శకునిమావ గారు ఇచ్చిన సలహాలు సూచనలతో గత పాలకులు చేసిన పాపాలు మాకు వరాలుగా పరిణమించి మేము ఈ స్థానంలో కూర్చోడానికి ఉపయోగపడినందుకు శకునిమావ గారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దయ ఉంచి మీ విషయాలపైన మీరు పోరాడండి తప్పించి దయ ఉంచి వేరే వారిని పావులుగా వాడుకోవద్దని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రజల కోరిక మేరకు, ప్రజల ఆమోదం మేరకు, గ్రామ పంచాయతీ ఆమోదం మేరకు మాత్రమే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. గత తీర్మానంలో కూడా ఎక్కడా పేరుకు సంబంధించి ఆమోదించడం జరగలేదు అనేది కూడా ఈ సందర్భంగా మరొక్క మారు గ్రామ ప్రజలు దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.